Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అసలు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, అసలు ఈరోజు ఫీలింగ్స్ ఏంటి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వబోతున్నారు అనేది చూద్దాం. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్ ఎనర్జీస్లో ఉన్నారు. అండ్ ఏవో చిన్న చిన్న గొడవలు కూడా కనిపిస్తున్నాయి ఇంట్లో. చాలామందికి అయితే ఇదే ఎనర్జీస్లో ఉన్నారు. ఇంట్లో ఏవో మళ్ళీ గొడవలు జరుగుతున్నాయి. అండ్ మీకోసం పేరెంట్స్కి చెప్పారు కొంతమంది అయితే ఇవాళ. అండ్ వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారు. అది గొడవ అయినా సరే పర్వాలేదు, ఏదో రకంగా ఇంట్లో పేరెంట్స్కి కూడా చెప్పాలి, లేకుండా చెప్పకుండా చేసుకోవడం అనేది తప్పు అనేది గ్రహించారు మీ పర్సన్. సో ఎంత కష్టమైనా ఎంత గొడవైనా పర్వాలేదు అని రిస్క్ తీసుకొని ఇంట్లో మీకోసం డిస్కస్ చేస్తున్నారు. కొంతమంది రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్లో కూడా చాలామందికి మీ పిక్స్ చూపించి నేను తనని మ్యారేజ్ చేసుకోబోతున్నానని మీ పిక్ చూపించి వాళ్ళతో కూడా డిస్కస్ చేసి ఒపీనియన్స్ అయితే గ్యాదర్ చేస్తున్నారు అందరివి. అంటే ఎందుకు ఇలా చేస్తున్నారు, అందరికీ ఎందుకు చూపిస్తున్నారు అని అంటే అది చెడు ఉద్దేశంతో కాదు, మంచి ఉద్దేశంతో. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చీటింగ్కి గురయ్యారు కాబట్టి, బ్రేకప్ అయింది కాబట్టి ఇన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నారు అనమాట నెక్స్ట్ మ్యారేజ్ విషయంలో. మీరు దీన్ని తప్పుగా తీసుకోకూడదు. సో ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ ఏమని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీకు మిమ్మల్ని అంత హర్ట్ చేసినందుకు. కానీ ఎక్కడో ఒక చోట భయం అనేది ఉండిపోయింది మనసులో. ఏంటి అంటే సడన్గా వచ్చి మీకు ప్రపోజ్ చేసి మీతో అంత మాట్లాడేస్తుంటే ఫ్రీగా ఏమీ తెలియనట్టుగా మీరు ఎలా రియాక్ట్ అవుతారో, తీరా ఇంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవుతుంటే, మ్యారేజ్ కోసం ప్రపోజల్ ఇస్తుంటే మీరు ఆల్రెడీ ఇంకెవరితోనైనా మూవ్ ఆన్ అయిపోయారా, ఎవరికైనా మీరు ఎవరికైనా కమిట్మెంట్ ఇచ్చేసారా అన్న భయం కూడా ఉంది మీ పర్సన్కి. కానీ ఇన్ని ఆలోచనలు మనసులో పెట్టుకొని కూడా మీతో మాట్లాడడానికి ఇంకా ఆలోచిస్తున్నారు.
తనంతట తాను అన్ని ప్లాన్స్ వేసేసుకుంటున్నప్పుడు కొంచెం ఒక మాట అయినా మీతో చెప్పాలి, కానీ ఆ విషయం మర్చిపోతున్నారు. అది కూడా మీరే కాల్ చేసి కానీ మెసేజ్ కానీ చేస్తే అక్కడ కొంచెం రిలీఫ్ ఇచ్చినట్టు, హీల్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. కానీ ఆ మెసేజెస్కి కాల్స్కి మళ్ళీ రిప్లై ఇవ్వట్లేదు. అలా ఉంది పరిస్థితి కొంతమందికి. కొంతమంది కొంచెం ఫ్రీ మూవింగ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు బాగానే రెస్పాండ్ అవుతున్నారు కాల్స్కి, మెసేజెస్కి. వాళ్ళైతే రీయూనియన్ కూడా అయ్యింది చాలామందికి, అలా బిహేవ్ చేసే వాళ్ళకి. కొంతమంది మాత్రం స్టబర్న్ ఎనర్జీస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు మాత్రం వెనకబడిపోయి ఉన్నారు. నువ్వు ముందా నేను ముందా అన్నట్టు ఆలోచించుకుంటూ కూర్చుంటే అక్కడ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అంత స్టబర్న్ ఎనర్జీ అయితే పనికిరాదు. మీరు ఎవరైతే మ్యారేజ్ చేసుకునే ఉద్దేశంతో అయితే ఉన్నారో వాళ్ళు కొంచెం ఆ స్టబర్న్నెస్ని, ఆ స్టక్ ఎనర్జీస్ని మర్చిపోయి పక్కన పెట్టేసి వాటిని కొంచెం ఫ్రీగా మూవ్ అయితే మంచిది. లేదు ఆ రిలేషన్ వద్దు అనుకుంటే వదిలేసేయండి, ఇంకా చెప్పేసేయండి మూవ్ ఆన్ అయిపోయాను నేను అని మీరే డిక్లేర్ చేసేసేయండి. మీ పర్సన్తో వ్యూవర్స్ చెప్పొచ్చు, వ్యూవర్స్తో పర్సన్ చెప్పొచ్చు. ఈ వీడియో ఎవరు చూస్తే వాళ్ళు. అదే రిలేషన్ కావాలి అనుకుంటే కొంచెం తొందరగా కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయాలి. కాంటాక్ట్ చేయకుండా మీరేదో కలలు కంటూ ఉంటే అవి జరగవు. దానికి కూడా ఎఫర్ట్స్ పెట్టాలి. సో ఇక్కడ వ్యూవర్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఒక పక్క బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ వర్క్ చేసుకుంటూనే అందరినీ కాంటాక్ట్ చేసి అడుగుతూ ఉన్నారు. మీ పర్సన్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కాంటాక్ట్ చేసి అడుగుతున్నారు ఎలా ఉన్నారు ఏంటి మా పర్సన్ అని. అండ్ రీయూనియన్ కోసం ప్రార్థిస్తున్నారు, త్వరగా మీకు కాంటాక్ట్ అవ్వాలని ప్రార్థిస్తున్నారు చాలామంది. అయితే రీయూనియన్ అసలు ఎందుకు ఇట్లా పోస్ట్పోన్ అయిపోతుంది అంటే మెయిన్ రీజన్ మనకు అక్కడ కర్మ ఏదైతే ఉందో అది ఇంకా క్లియర్ అవ్వట్లేదు చాలామందికి. ఎందుకు క్లియర్ అవ్వట్లేదు అంటే మీరు ట్రై చేయట్లేదు, అది రిలీజ్ చేసుకోవడానికి మీరు ట్రై చేయట్లేదు. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ని, బ్లాకేజెస్ని అలా క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటున్నారు, అవి క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయట్లేదు.
దానికి చాలా పద్ధతులు అయితే ఉంటాయి. మెడిటేషన్, మేనిఫెస్టేషన్, క్రిస్టల్స్ ఇలాంటివి చాలా ఉంటాయి. అవి వేసుకోవడం వల్ల మీకు ఈ బ్లాకేజెస్ అన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. అలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవచ్చు మీరు. మెడిటేషన్, మేనిఫెస్టేషన్ అది ఖర్చు లేని పని. సో ఎవరికి రీయూనియన్ జరగట్లేదంట అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ రెమెడీస్ పాటించండి. లేదు కొంచెం వెయిట్ చేస్తాం పర్వాలేదు, మేము సింగిల్గా కూడా హ్యాపీగానే ఉన్నాం అన్నట్టు ఉంటే అది మీ ఇష్టం. యూనివర్స్ అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయదు. యూనివర్స్ ఇక్కడ మీకు ఇచ్చే సలహా ఏంటి అంటే ఇదే, మీకు ఆ రిలేషన్ నచ్చలేదు అనుకుంటే మూవ్ ఆన్ అయిపోండి. సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేసి మీ లైఫ్ మీరు వేస్ట్ చేసుకోవద్దు అని చెప్తోంది ఇక్కడ యూనివర్స్. మీకైతే ఇక్కడ హ్యాపీ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. టవర్ మూమెంట్ కనిపించింది. అంటే ఇంట్లో థర్డ్ పార్టీ రిలేటెడ్ గొడవలు అవన్నీ జరుగుతున్నాయి, అయినా కూడా మీకోసం మాట్లాడుతున్నారు మీ పర్సన్. ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ కూడా వచ్చింది. అంటే మీ పర్సన్ మీతో ఫ్యామిలీ లైఫ్ చూస్తున్నారు. ఎప్పుడైతే థర్డ్ పార్టీతో గొడవ అయిందో ఆ రోజు నుంచే మీ పర్సన్ మీతో ఫ్యామిలీ లైఫ్ అయితే ఊహించుకుంటున్నారు. ఫ్యామిలీ అంటూ ఉంటే మీతోనే అని ఫిక్స్ అయిపోయారు ఆ రోజే. సో ఎన్ని గొడవలు మీతో వచ్చినా పడడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఎక్కువ ఏరీస్, లియో, సాజిటేరియస్ ఉంది. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, మిథున రాశి, కర్కాటక రాశి అండ్ కుంభరాశి, మీనరాశి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే B, K, C, L, R, U, V. And lucky number విషయానికి వస్తే lucky number 9 and lucky number 14 and lucky number 6. 3 numbers ఉన్నాయి ఇక్కడ. మీ పర్సన్కి ఇక్కడ ఎలా యాక్ట్ చేస్తున్నారంటే అందరు ఎదురుగుండా మీరు ఒప్పుకోకపోయినా పర్వాలేదు అని, వాళ్ళ ఒప్పుకోకపోయినా నేను ఆమెనే చేసుకుంటాను, అతన్నే చేసుకుంటాను అన్నట్టుగా మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు అక్కడ వాళ్ళ ఫ్యామిలీలో అండ్ రిలేటివ్స్ దగ్గర.
మీ దగ్గర ఎలా బిహేవ్ చేస్తున్నారంటే, మీరు కాల్స్ అండ్ మెసేజెస్ చేసినప్పుడు మీతో ఎలా ఉంటున్నారంటే, రెస్పాండ్ అవ్వకుండా నువ్వు చేయకపోయినా పర్వాలేదు, నువ్వు కాల్ చేయకపోయినా మెసేజ్ చేయకపోయినా పర్వాలేదు, నేను సింగిల్గానే హ్యాపీగా ఉన్నాను అని అంటున్నారు, బిహేవ్ చేస్తున్నారు అలా అన్నట్టు. కానీ అక్కడ సోషల్ మీడియాలో చూస్తే పోస్ట్ ఎలా ఉంటున్నాయంటే మిమ్మల్ని ఉద్దేశించి ఉంటున్నాయి. అక్కడ ఆ పోస్ట్లో ఉండే సాంగ్స్, రీల్స్లో ఉండే సాంగ్స్ అవన్నీ మిమ్మల్ని ఉద్దేశించి ఉంటున్నాయి. కానీ పైకి ఇలా యాక్ట్ చేస్తున్నారు. అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటే అదొక స్టబర్న్నెస్ అనమాట. ఏమంటారు దాన్ని, సెల్ఫ్ సెంటర్డ్నెస్ అనమాట. సెల్ఫ్ సెంటర్డ్ పీపుల్ ఎలా యాక్ట్ చేస్తారో అట్లా వాళ్ళకే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చుకుంటున్నారు. మీకు ఫీలింగ్స్ని కానీ మిమ్మల్ని కానీ ప్రైజ్ చేయట్లేదు. కానీ మనసులో ఉంటుంది మీరే మంచివారని, మీలాంటి వారు దొరకడమే కష్టం అని, అలాంటి మంచి ఉద్దేశాలు కూడా ఉంటాయి. కానీ బయటపడట్లేదు. సమ్వాట్ జెలసీ కూడా ఉంది మీ పర్సన్కి. ఏంటంటే ఈ సెపరేషన్ పీరియడ్లో ఇంకెవరికైనా దగ్గరైపోయారేమో, ఇంకెవరినన్నా తన పార్ట్నర్గా చేసుకోవడానికి చూస్తున్నారేమో, మూవ్ ఆన్ అయిపోయారేమో అని అనుకోవడం. ఎక్కడైనా డీపీస్లో ఎక్కడైనా మీరు స్మైలింగ్ ఫేస్ పెడితే చాలా హ్యాపీగా ఉన్నారు ఫొటోస్లో, మళ్ళీ నాకేమో ఎలా చెప్తున్నారు అని అదొక జెలసీ ఫీల్ అవుతున్నారు. అలా రకరకాల ఫీలింగ్స్ అన్నమాట. ఈ ఫీలింగ్స్ అన్నీ మిమ్మల్ని కలిసే వరకు అలాగే అవన్నీ మిక్సప్ అయిపోయి మీ పర్సన్ మైండ్ మొత్తం క్రాష్ చేసేస్తుంటాయి. ఏ ఫీలింగ్ బయటపడదు మొత్తానికి. అలా ఆలోచిస్తే ఏదైనా మాట్లాడి క్లియర్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ మీ పర్సన్ మీకు ఏదో గిఫ్ట్ కొని రెడీ చేశారు, అది తీసుకుని వస్తారు. అండ్ ప్రపోజల్ అండ్ కమిట్మెంట్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అది ఎలా అనుకుంటున్నారంటే ఎప్పుడో సడన్గా వచ్చేయాలి మీ ముందుకి అని, లేకపోతే ఎప్పుడైనా కొంచెం ఏదైనా పార్టీస్లో అలాంటి వాటిల్లో కలుద్దాము అని కానీ అలా ఏదో ఒకటి ప్లాన్ చేసుకుంటున్నారు ఎలా రావాలి. డైరెక్ట్గా మిమ్మల్ని కలవాలి అంటే కొంతమందికి కుదిరే విషయం కాదు. సో కొంతమంది అలా ఫీల్ అవుతున్నారు, ఎలా కలవాలి, ఎక్కడ కలవాలి.
మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఏదైతే ఉందో, థర్డ్ పార్టీ ఇంకా ఫోర్స్ చేస్తూనే ఉన్నారు మ్యారేజ్ విషయంలో. ఇప్పుడు ఎప్పుడైతే మీ విషయం ఇంట్లో డిస్కస్ చేయడం జరిగిందో ఇంకా ఎక్కువైంది అది, ఆ టార్చర్. సో మ్యారేజ్ పోస్ట్పోన్ చేసుకున్నట్టు వాళ్ళ దగ్గర చెప్పి మీ పర్సన్ ఈ మీన్వైల్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ఈ పీరియడ్లో అని కొంతమంది ప్లాన్స్ చేసుకుని ఉన్నారు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళి అక్కడ కోర్టు మ్యారేజ్ చేసుకోవాలి, తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంట్లో చెప్పాలి, అలాంటి ప్లాన్స్ కూడా వేసుకుంటున్నారు. ప్రతి నిమిషం మీతోనే ఉండాలి అన్న ఫీలింగ్ అయితే ఉంది మీ పర్సన్కి. అలాంటి సాంగ్స్ కూడా పెడుతున్నారు మీడియాలో, సోషల్ మీడియాలో. సో మీ మీ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని ఎవరో బంధించినట్టు, ఎవరో మిమ్మల్ని హింస పెడుతున్నట్టు, ఇలాంటి పిచ్చి పిచ్చి కలలు అయితే కూడా వస్తున్నాయి మీకు. అండ్ మీ ఫీలింగ్ కూడా అదే. ఎందుకు అలాంటి కలలు వస్తున్నాయంటే మీరు అలా ఫీల్ అవుతున్నారు. అంటే మీ పర్సన్ ఎంతకీ మిమ్మల్ని రీచ్ అవ్వకపోయేసరికి మీకు అలాంటి ఎమోషనల్ ఫీలింగ్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఎవరో మీకు కండిషన్స్ పెట్టి ఆ మాటలతో మిమ్మల్ని బంధించేసినట్టు, మీరు ఎటు వెళ్ళి ఏ పని చేయలేనట్టు, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళలేనట్టు, అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అయితే వస్తున్నాయి మీకు. నిద్ర పట్టకుండా కూడా ఆలోచిస్తున్నారు చాలామంది అయితే మీలో వ్యూవర్స్ చాలామంది. ఇక్కడ చిన్న రెమెడీ చెప్తాను. ఇక్కడ రీయూనియన్ తొందరగా జరగాలి అంటే కొన్ని స్విచ్ వర్డ్స్ ఉంటాయి అండ్ కొన్ని మీరు ఇంట్లో ఉన్న వస్తువులతోటే చేసుకునే రెమెడీస్ ఉంటాయి. ఆ రెమెడీస్ ఏమైనా కావాలి అనుకుంటే మాకు నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, దానికి పింగ్ చేయండి. అండ్ రుద్రాక్షలు, క్రిస్టల్స్, జెమ్ స్టోన్స్ ఇవేం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. వాట్సాప్ నెంబర్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. అండ్ ఎవరైతే personal readings and reunion remedies కావాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఛార్జబుల్ అండి. అవేమీ ఫ్రీ సర్వీసెస్ కాదు, అమౌంట్ పే చేసి తీసుకోవాలి దానికి. రీడింగ్ ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. రెజనేట్ అవ్వని వాళ్ళు కూడా లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీ పర్సన్కి మీకు త్వరగా రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటే కొన్ని స్విచ్ వర్డ్స్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, అవి చూసి ఫాలో అవ్వండి. మీరు ఆ స్విచ్ వర్డ్స్ చేసుకోండి. కానీ అవి అయితే ఇంగ్లీష్లో ఉంటాయి. స్విచ్ వర్డ్స్ అనేవి అందరికీ యూస్ఫుల్ ఉండవు. ఇంగ్లీష్ ఎవరికైతే చదవడం వచ్చో రాయడం వచ్చో వాళ్ళకే ఉపయోగపడతాయి, మిగతా వాళ్ళకి రావు అవి, ఆ రెమెడీస్. మీ పర్సన్ ఎప్పుడైతే మీ దగ్గరికి వస్తారో అప్పుడు ఒక ప్రపోజల్ అండ్ కమిట్మెంట్ అయితే రాబోతున్నారు. చాలామందికి అయితే ఈరోజు ఫోన్ కాల్స్ రావడం, మెసేజెస్ రావడం అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. మీ పర్సన్ సోషల్ మీడియాలో మిమ్మల్ని స్టాక్ చేస్తూనే ఉన్నారు. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి చేస్తున్నారు.